అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ వీడియోలు ఎవరైనా మొదటిసారి చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఈరోజు మీ ముందుకు కొత్త టైర్లతో కనపడుతుందండి. ఈ బండి వచ్చేసి SONALIKA RX 42DI బండి అండి. ఈ బండి 42 HP గల బండి. రివర్స్ PTO కూడా ఉందండి దీంట్లో. ఈ మోడల్ వచ్చేసి 2021 మోడలు. రీసెంట్గా సీల్ టైర్లు అయితే 2 రోజులు అవుతుంది వేసి సీల్ టైర్లు అండి 4. బండి కండిషన్ అయితే నెంబర్ 1 ఉండటం జరిగింది. రీసెంట్గా ఇంజిన్ ఆయిల్ మొత్తం తీసేసి కొత్త ఇంజిన్ ఆయిల్ అయితే పోయడం జరిగిందండి. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉండటం జరిగింది. దీనికి సంవత్సరం ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. అలాగే దీనికి ఫైనాన్స్ కూడా ఏమీ లేదు. మీరు ఎవరైనా ఫైనాన్స్ కావాలన్నా చేసుకోవచ్చు అండి. దీని ధర ఈ కస్టమర్ వచ్చేసి మనకి 3,90,000 అయితే చెప్పడం జరుగుతుంది. మీరు వచ్చి లొకేషన్లోకి వచ్చి బండిని చూసుకొని మాట్లాడుకుంటే ఏమన్నా కొద్ది గొప్ప తగ్గుతుంది. అంతేగాని దయచేసి ఫోన్లో అయితే ఇబ్బంది పెట్టొద్దండి. ఈ లొకేషన్ వచ్చేసి మహబూబాబాద్ తెలంగాణ. వరంగల్ నుంచి 80 కిలోమీటర్లు ఉంటుంది. ఖమ్మం నుంచి 40 కిలోమీటర్లు ఉంటుందండి. బండి అయితే నేను లైవ్లో వీడియో ఇది తీసింది వీడియో అండి. ఇదైతే వాట్సాప్లో, ఫేస్బుక్లో వీటిలో పెట్టింది అయితే కాదు. ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే మీరు లైవ్లో చూసుకున్న బండి యాజ్ it is ఇదే విధంగా ఉంటుంది. మీకు కావాలనుకుంటే డైరెక్ట్గా ఓనర్కి కాల్ చేసి రేట్ మాట్లాడుకొని మీరు ఫైనల్ చేసేసుకోవచ్చు. బండి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎవరు మిస్ చేసుకోకూడదని అనుకుంటున్నాను.